తెలుగు పుస్తకంలోని ముందు మాట అనే పేపర్ని కట్ చేసి పుస్తకం చివర్ల అట్టకి ఈ యొక్క వందే మాతరం జాతీయ గీతం కనబడేలా దీన్ని పేస్ట్ చేయగలరు. అన్ని పాఠశాలకు ఒక విజ్ఞప్తి. తెలుగు పుస్తకంలోని ముందు మాట అనే పేపర్ని కట్ చేసి పుస్తకం చివర్ల అట్టకి ఈ యొక్క వందే మాతరం జాతీయ గీతం కనబడేలా దీన్ని పేస్ట్ చేయగలరు. అన్ని పాఠశాలకు ఒక విజ్ఞప్తి. తెలుగు పుస్తకంలోని ముందు మాట అనే పేపర్ని కట్ చేసి పుస్తకం చివర్ల అట్టకి ఈ యొక్క వందే మాతరం జాతీయ గీతం కనబడేలా దీన్ని పేస్ట్ చేయగలరు. అన్ని పాఠశాలకు ఒక విజ్ఞప్తి.